హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీడిఎస్సికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా నేను ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరిగింది. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చూడాలి అనేసి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. సబ్స్క్రైబ్ చేసుకుని చూసేయండి.
A P D S C two thousand twenty ఫైవ్కి సంబంధించి మనకి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనం ఈ వీడియోలో మాట్లాడడం జరిగింది. అండ్ అలాగే కాల్ లెటర్స్ గురించి, దాంట్లో ఉన్న అవకతవకల గురించి, ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అండ్ అలాగే మండే అండ్ ట్యూస్డే, సో రేపు ఎల్లుండి రాబోయే లెటర్స్ని కూడా ఎలా చూడాలి, ఏంటి అసలు ఏంటి ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది, అలాగే దీని తర్వాత ప్రాసెస్ ఏంటి, సో ఇలా కంప్లీట్గా ప్రతి ఒక్కటి కూడా నేను వీడియోలో చెప్పడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ అలాగే నెక్స్ట్ రాబోయే ఇన్ఫర్మేషన్ కూడా మీ వరకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని పెట్టుకోండి. అండ్ అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే ఎవరికైతే కాల్ లెటర్స్ వచ్చాయో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే ఖచ్చితంగా మిగిలిన వాళ్ళందరూ కూడా యూజ్ అవుద్ది కాబట్టి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మనకి A P D S C two thousand twenty ఫైవ్కి సంబంధించి ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. యాభై ఆరు ఉపాధ్యాయుల పోస్టులకి అభ్యర్థులు కరువు అనేసి ఇక్కడ మనకి ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేశారు. ఇది మనకి కర్నూలు జిల్లాకు సంబంధించి అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ ఈ ఆర్టికల్ గురించి చూసినట్టయితే కనుక ఉపాధ్యాయుల కొలువు సాధించిన అభ్యర్థుల్లో రోజు రోజుకి ఉత్కంఠం పెరిగిపోతుంది అనేసి ఒక ఆర్టికల్ మనకి రిలీజ్ చేశారు. మనకి ఇప్పుడు ఎలా వచ్చింది అనేసి అంటే మనకి కర్నూలు జిల్లాలో చూసినట్టయితే కనుక రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు సంబంధించి మనకి కంప్లీట్గా తీసుకోవడం అయితే జరిగింది. సో ఇందులో ఏంటంటే మనకి నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మంది మనకి అభ్యర్థులు పరీక్ష రాయడం అయితే జరిగింది. అందులో అర్హత సంపాదించిన వాళ్ళకి కాల్ లెటర్స్ అన్నీ కూడా వాళ్ళకి పంపడం అయితే జరిగింది అనేసి ఇచ్చారు. అండ్ దీంట్లో సిక్స్టీ ఫోర్ మెంబర్స్కి అభ్యర్థులకి వైకల్య ధృ ధృవీకరణ పరీక్ష అయితే చేసు చేయించుకోవడం జరిగింది. తర్వాత మనకి రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది అయితే మనకి ఈ పత్రాల పరిశీలన అంతా కూడా, అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నారనమాట. అలాగే మనకి ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసుకున్న వాళ్ళేమో two thousand five hundred twenty five members అయితే ఉన్నారు. అండ్ మిగిలిన వాళ్ళందరూ కూడా ఏంటి అనేసి అంటే ఈ కొన్ని కొన్ని ఏవైతే టెస్ట్లు అవి ఉంటాయో సో ఆ పరీక్షలన్నీ కూడా చేయించుకున్నారనమాట. అలాగే ఎనిమిది మంది అభ్యర్థులు తమకు ఉద్యోగాలు వద్దని అంటే లెటర్ అంతా రాసి లిఖితపూర్వకంగా చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మాకు ఈ జాబ్ వద్దు అనేసి వాళ్ళు లెటర్లో రాసి ఇవ్వడం అయితే అలా జరిగింది అనేసి కూడా ఇక్కడ చెప్తున్నారు. అలాగే నలుగురు అభ్యర్థులు దరఖాస్తు సమయంలో చేసిన పొరపాట్ల కారణంగా పత్రాలను తిరస్కరించడం జరిగింది. అంటే మనం ఎక్కడైతే ఇది వెరిఫికేషన్ అదే డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టుకుంటామో దానికి సంబంధించి సో ఏదైతే అప్లై చేసుకునే టైంలో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తారు కదా, సో అవి కొంచెం పెద్ద పెద్ద మిస్టేక్స్ అంటే ఈ టెట్లో తప్పు మార్క్స్ ఇవ్వడం, లేదు అనేసి అంటే టెట్కి సంబంధించి అంటే క్వాలిఫికేషన్ లేకపోయినా పెట్టడం, సో ఇలాంటివి ఉన్నప్పుడు ఏం జరిగిందంటే సో వాళ్ళని కంప్లీట్గా తొలగించడం అయితే జరిగిందనమాట. అండ్ అలాగే యాభై ఆరు పోస్టుల అభ్యర్థులు లేర లేరంట. అంటే మనకి ఫిఫ్టీ సిక్స్ పోస్టులకు సంబంధించిన అభ్యర్థులు అయితే మనకి ప్రస్తుతానికి అయితే అక్కడ తక్కువ రావడం అయితే జరిగింది. మిగిలిన ఇరవై ఒక్క పోస్టుకు సంబంధించి అభ్యర్థులు రెండు రోజుల్లో కాల్ లెటర్స్ వస్తాయి అనేసి, అంటే ట్వంటీ వన్ మెంబర్స్కి ఎవరైతే పోస్టులు ఖాళీ ఉన్నాయో వాళ్ళకి మిగిలిన ఇప్పుడు మండే మనకి కాల్ లెటర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది అనేసి అన్నట్టుగా మనకి కంప్లీట్గా ఇక్కడ మొత్తం దీని మ్యాటర్ అయితే ఇదనమాట. సో ఇలాగ మనకి కంప్లీట్గా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటి అనేసి అంటే ఒక్కొక్క అభ్యర్థి కూడా రెండు మూడు పోస్టులకు సంపాదించి అర్హత అయితే రావడం జరిగింది. సో ఈ రెండు మూడు పోస్టులకు అర్హత వచ్చిన వాళ్ళకి ఏం జరుగుద్ది అనేసి అంటే ఒక్క పోస్టుకు మాత్రమే ఎంపిక చేయడం జరుగుద్ది అనమాట. అది కూడా ఎలా అంటే మీరు ప్రిఫరెన్స్ వైజ్గా పెట్టుకుంటారు కదా, first preference, second preference, third, fourth, fifth అనేసి పెట్టుకుంటారు కదా. సో ఆ ప్రిఫరెన్స్ వైజ్గా మీకు వచ్చిన ర్యాంక్ బట్టి మీకు పెట్టుకున్న ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చా లేదా అనేసి అన్నది మీకు చూస్తారు. సో ప్రతి ఒక్కరికి కూడా ఒక రెండు మూడు అర్హత ఉన్నా సరే ఎవరికి ఏదైతే అంటే ఒకే ఒక పోస్ట్ ప్రతి ఒక్కరికి కూడా రావడానికి చూస్తారనమాట. ఒక పోస్ట్ రావడం అవుతుంది. సో అర్హత ఎన్ని పోస్టులకు వచ్చినా సరే మీరు పెట్టుకున్న ప్రిఫరెన్స్ని బట్టి ఫస్ట్ కానీ సెకండ్ కానీ థర్డ్ కానీ మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు వచ్చిన ర్యాంక్ బట్టి ఉంటుంది అది కూడా. సో అలా అయితే మీకు ప్రిఫరెన్స్ బట్టి మీరు ఎంచుకున్న దాన్ని బట్టి మీకు ఇవ్వడం అయితే ఉంటుంది. అలాగే దీని తర్వాత ఇప్పుడైతే మనకి ఇలా కాల్ లెటర్స్ అన్నీ వచ్చాయి. సో దీని తర్వాత మొత్తం మనకి సెలక్షన్ లిస్ట్ మొత్తం కంప్లీట్గా ఇంకా ఫుల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకైతే వచ్చేస్తుంది. సో వచ్చేసిన తర్వాత ప్రాసెస్ ఏంటి అని కూడా చాలామంది అడుగుతున్నారు. దీని తర్వాత మనకి మనకి వెబ్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఏదైతే నేను చెప్పానో ఇప్పుడు ప్రిఫరెన్స్ వైజ్, సో అలాగ మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే మనకి ఏదైతే మనం చెప్పామో దాన్ని బట్టి మనకి అవైలబిలిటీ బట్టి మనకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దాన్ని కూడా మనకి దీంట్లో మనకి కంప్లీట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. సో దాని వైజ్గా మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి ఇంకొక ఆర్టికల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మనకి డిఎస్సికి సంబంధించి పలు కేటగిరీల్లో అభ్యర్థుల ఆందోళన అనేసి మనకు ఒక ఆర్టికల్ కూడా రిలీజ్ చేశారు. అంటే దీని గురించి మనకు తెలిసినట్టయితే మనకి నార్మల్గా అయితే ఫస్ట్ మెరిట్ లిస్ట్ వస్తుంది, దాని తర్వాత మనకి సెలక్షన్ లిస్ట్ అయితే వస్తుంది. సో దాన్ని బట్టి మనకి సెలక్షన్ లిస్ట్లో ఉన్న వాళ్ళ లిస్టుని బట్టి మనకి కాల్ లెటర్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రాసెస్ అంతా కొంచెం రివర్స్ అవ్వడం వల్ల చాలామందికి అది చాలా అసంతృప్తిగా ఉంది. ఎందుకనేసి అంటే మనకి కంప్లీట్గా ఒక పదిహేను వేల మందికి ఇప్పుడు వరకు అయితే కాల్ లెటర్స్ రావడం జరిగింది. సో దాని తర్వాత చూసినట్టయితే కనుక చాలామందికి మనకి ఈ ర్యాంకుల వైజ్గా ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి రాలేదు. సో వాళ్ళందరూ కూడా మండే ట్యూస్డే లోపల మనకి కొంచెం ఆ కాల్ లెటర్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి సో కొంచెం అయితే కంగారు పడకుండా కొంచెం వెయిట్ అయితే చేయండి. అండ్ అలాగే దాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో దాన్ని చెక్ చేసుకుంటూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది. సో అలాగా మీకు కాల్ లెటర్ కూడా చెక్ చేసుకుంటూ ఉంటే మీకు చాలామందికి అయితే వచ్చాయి కాల్ లెటర్స్. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒకసారి కింద కమెంట్ చేయండి. సో మిగిలిన వాళ్ళకి కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది కాబట్టి. అలాగే చాలామందికి అయితే రాలేదు, వాళ్ళైతే ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది.
ఈ అభ్యర్థుల ఆందోళన అనేసి అన్నారు కదా, దీంట్లో మెయిన్గా ఏంటి అనేసి అంటే మనకి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి తొలుత కాల్ లెటర్స్ అనేసి మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ అంటే నేను చెప్పాను కదా ర్యాంక్స్ వైజ్గా ఏంటి first rank, second rank, third rank, so ఇలా ఈ ర్యాంక్స్ వదిలేసి ఎవరైతే సిక్స్త్ ర్యాంక్ ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ కాల్ లెటర్ వచ్చింది. సో అలాగా ర్యాంక్స్ వైజ్గా చూసుకున్న మనకి కొంచెం ఇబ్బందికరంగానే ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో అందుకనేసి కొంచెం ఆందోళన అయితే మనకి బయట అయితే కనిపిస్తుంది. అండ్ దీని ప్రకారమే కాకుండా మనకి స్పెషల్ టీచర్ పోస్టుల్లో భారీ గందరగోళం అనేసి కూడా ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇదంతా కూడా కొంచెం కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్గానే ఉంది. ఎందుకంటే ముందు వరకు మనకి ఇలాంటి ఒక థింగ్ అయితే జరగలేదు. సో ఇప్పుడు కొంచెం వెరైటీగా జరుగుతుంది కాబట్టి చాలామంది అయితే కొంచెం ఆందోళనలో అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే నిబంధనల ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా నిర్వహణ అనేసి కూడా ఇవ్వడం జరిగింది. అంటే అంటే ఉన్న ముందు నుంచి ఉన్న ఏదైతే step one, step two, step three అలా ఉన్నాయో సో దానికి స్టెప్ ఫోర్ ఇలా ఫోర్ స్టెప్స్ ఉంటే మనకి ఇప్పుడు ఎలా జరుగుతుంది, step one, step two, step four, step three అలా జరుగుతుంది అనమాట. అంటే మనకి కొంచెం చాలా గందరగోళంగా ఉంది. ఎందుకంటే ముందు నుంచి ఒక ఒక ప్యాటర్న్ అలవాటు అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దాన్ని చేంజ్ చేసి ఇలా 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 అనేసి కొంచెం దాని అంతా గందరగోళం అయితే చేయడం జరిగింది కాబట్టి కొంచెం అందరికి కూడా అది ఇబ్బందికరంగా ఉంది. సో దాని గురించి కూడా ఈ ప్రభుత్వం అయితే చూడాల్సి ఉంది. సో దాని గురించి పక్కన పెడితే మిగిలిన వాళ్ళకైతే కొంచెం తర్వాత ఇంకా మండే కానీ ట్యూస్డే కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కాబట్టి సో మిగిలిన వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ చెక్ చేసుకున్న వాళ్ళు మీకు వచ్చిన వెంటనే అక్కడికి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అటెండ్ అయితే అవ్వండి. ఎందుకనేసి అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ఎలా టెస్ట్ చేయించుకోవాలి, ఎక్కడ టెస్ట్ చేయించుకోవాలి, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ చేయించుకోవాలి, అలాగే మొత్తం ఇవన్నీ కూడా తెలియకుండా కొంచెం కొంచెం మందికి ఇబ్బంది పడుతున్నారనమాట. సో దాని గురించి కూడా ఇది ఈ ఛాన్స్ అయితే పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు చూసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అటెండ్ అయ్యే అవకాశాలు అయితే వెతుక్కోండి. ఎందుకనేసి అంటే ఇది ఇక్కడ వరకు వచ్చిన తర్వాత లాస్ట్ స్టెప్లో పోతే ఆ బాధ అసలు వర్ణనాతీతంగా ఉంటుంది కాబట్టి సో ఎవ్వరు కూడా మిస్టేక్ చేయకుండా మ్యాక్సిమం మీరు చెక్ చేసుకుంటూ ఉండి అక్కడ ఇన్ టైంలో వెళ్ళి మీరు ఇన్ టైంలో మొత్తం ఉన్న ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే మనకి డిఎస్సి నియామకాల్లో అవకతవకలను సరిచేయాలి అనేసి ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేశారు. సో దీంట్లో చూసినట్టయితే కనుక మనకి ఎలా అయ్యింది అనేసి అంటే ఈ మెగా డిఎస్సికి సంబంధించి మనకి ఎవరు సెలెక్ట్ అయ్యారు అంటే సెలెక్షన్ లిస్ట్ అనేది ప్రాపర్గా రాక ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేసి అన్నది కూడా చాలామంది ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారనమాట. సో దాని గురించి కూడా ఈ కాల్ లెటర్స్ ఎంతమందికి వచ్చాయి లేదా అనేసి అంటే మనం సెలెక్ట్ అయ్యామా లేదా, అసలు సెలెక్ట్ అయితే ఎలా చూడాలి, అసలు ఎక్కడ చూడాలి, అసలు ఏం జరిగింది, సో ఇలాంటి యొక్క కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారనమాట. సో వాటన్నిటిని కూడా కొంచెం అవకతవకలన్నింటినీ కూడా కొంచెం సరిచేసి మనకు ఒక ప్రాపర్ లిస్ట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయాలి అనేసి అన్నట్టుగా కోరుతున్నట్టు అభ్యర్థులు అందరూ కూడా తెలుస్తుంది. అండ్ అలాగే దీంతో పాటు మనకి పదిహేను వేల మందికి పైగా ఇప్పటి వరకు మనకి కాల్ లెటర్స్ అయితే రావడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం, అలాగే పరీక్షలు చేయించుకోవడం కోసం, వీటన్నిటి కోసం అయితే వాళ్ళు వెళ్ళడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా మనకి రేపు ఎల్లుండి లోపలకి కాల్ లెటర్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి సో ఖచ్చితంగా మీరు చెక్ చేసుకుంటూ ఉంటే మీకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా తెలిసే అవకాశాలు అయితే ఉంటాయి. అండ్ అలాగే మనకి ప్రాపర్గా ఈ లిస్ట్ అనేది, మనకి సెలక్షన్ లిస్ట్ అనేది పెట్టి పెడితే కనుక మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు, అలాగే ఎలాగా అనేసి అన్న కంప్లీట్ ప్రాసెస్ అయితే తెలుస్తుంది. సో ఇప్పటి వరకు అయితే మనం ఇంకా వెయిట్ చేయాల్సి ఉంది. సో ఇదంతా అయిన తర్వాత మనకి లిస్ట్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. సో దానికైతే చూసుకుంటే మనకి ఒక థింగ్ అయితే తెలుస్తుంది అనమాట. అలాగే మనకి రేపు ఎల్లుండి లోపల మనకి చాలామందికి కాల్ లెటర్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో వచ్చిన వాళ్ళందరూ కూడా కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ అలాగే అది మీ వరకు కూడా నేను కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు రేపు ఎల్లుండి లోపల తీసుకొస్తాను. సో మీ వరకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని పెట్టుకోండి. అండ్ అలాగే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి, నాకు చాలా మోటివేటింగ్ ఉంటుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.
Please do like, share and subscribe for more information. Thank you for watching.